సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లుకు చెందిన పాలూరు రాజశేఖర రెడ్డిని నూజివీడు పోలీసులు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టారు. అక్కడి నుంచి పీటీ వారెంట్ మీద నకరికల్లు పోలీసులు ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ అబ్బాయి పదిహేను ఏడు రెండు వేల ఇరవై మూడో తారీఖున అప్పటి తెలుగుదేశం మహిళా ప్రెసిడెంటు, ఇప్పటి హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి అనిత గారి మీద ఫేస్బుక్లో పోస్ట్ చేశాడని ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఎనిమిదో తారీఖునేమో నూజివీడులో, పదమూడో తారీఖు నకరికల్లో ఇచ్చారు. పాయకరావుపేటలో కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, లేదా ఆమెకి సంబంధించిన బంధువర్గం కానివ్వండి, ఎవ్వరూ రిపోర్ట్ చేయలే. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత సంవత్సరం నాలుగు నెలల క్రితం, అంటే పదహారు పదిహేడు నెలల క్రితం జరిగినటువంటి ఫేస్బుక్ ఐడిని ఈరోజు రిజిస్టర్ చేసి చే రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు కట్టారు. దానికి మేము కూడా బాధపడలే, మేమే ఆ అబ్బాయిని స్వయంగా అప్పచెప్పాం పోలీసులకి. తద్వారా వాళ్ళు రిమాండ్ పెట్టేటప్పుడు S C S T act add చేసి పెట్టారు. S C S T act add చేయడానికి ఎటువంటి అర్హత లేదు. ప్రస్తుత హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఎస్సీ క్రిస్టియన్. ఆమెంతటా ఆమె గతంలో అనేక సార్లు చెప్పింది, వాటికి సంబంధించినటువంటి క్లిప్పింగ్ కూడా నా కాడ ఉంది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంటు ఆమెని టీటీడీ బోర్డు మెంబర్గా వేసి కూడా క్రిస్టియన్ అనే ఉద్దేశంతో తీసేసింది. ఈ రోజున పోలీసులు అధికార పార్టీ ఒత్తిళ్లతోటి, హోంమంత్రి గారి ఒత్తిళ్లతోటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం ఇది న్యాయమా? హోంమంత్రి గారు చెప్పినటువంటి క్లిప్పింగ్ మీకు ఇప్పుడు కూడా చూపిస్తాను.
మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది, అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను. కానీ మహా నేను ఇంత దేవుడి గురించి ఎంత నేను చెప్తున్నాను కదా, I be Christian.
ఆమంతటా ఆమె సెల్ఫ్ అడ్మిషన్ అనమాట, నేను క్రిస్టియన్ని. మరి అట్లాంటప్పుడు ఎటువంటి సర్టిఫికెట్ లేదు. కన్సర్న్ ఎంఆర్ఓ కానించి, పాయకరావుపేట ఎంఆర్ఓ కానించి కానివ్వండి, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, కానీ ఎవరైనా వైసీపీ కార్యకర్త అరెస్ట్ అయితే జైల్లో ఉండాలి కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ను లేకపోతే బెయిల్ రానటువంటి సెక్షన్లో ఇంప్లిమెంట్ చేసేదను వాళ్ళని దుర్మార్గంగా హింస చేస్తున్నారు. ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అనే దానికి ఇదే పెద్ద ఉదాహరణ. అంతేకాదు, మీకు ఇంకో క్లిప్పింగ్ కూడా చూపిస్తాను. గతంలో ఇక్కడ కల్లకుంటలో శివప్రసాద్ విగ్రహం ఓపెన్ చేసేటప్పుడు
దిక్కుమాలిన నా కొడుకులు పరిపాలిస్తున్నారు.
ఎవరికైనా పరిపాలన తెలుసండి? అసలు ముఖ్యమంత్రి ఏంటో తెలుసా వీళ్ళకి? గాడిదలకి ఏదైనా పరిపాలన చేసి పరిపాలన. ముఖ్యమంత్రి గారేమో బ్రాందీ సీసాలు అమ్ముతాడా? ముఖ్యమంత్రి గారేమో మటన్ అమ్ముతాడా? ముఖ్యమంత్రి గారు చికెన్ అమ్ముతాడా? ముఖ్యమంత్రి గారు చేపలు అమ్ముకుంటాడా? నాటు సారు అమ్ముకుంటాడా ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి చేయవలసిన పనులైంది. అందుకే నన్ను చెత్తనా కొడుకులు అంటాను నన్ను. ఈ పది
ఈ రకంగా అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన ఏమైనా భర్తృహరి సుభాషితాలా లేకపోతే చాగంటి ప్రవచనాలా? అప్పట్లో వీళ్ళెవరి మీద మేము కేసులు పెట్టాల. అయ్యన్న పాత్రుడి మీద కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ గారు కూడా ఏ విధంగా మాట్లాడారో మన అందరికీ తెలిసిందే. వాళ్ళ మీదుగా ఎప్పుడూ కేసులు పెట్టి మేము హెరాస్ చేసినటువంటి సందర్భం లేదు. ప్రజాబాహుళ్యంలో ప్రతిపక్షం అనేక రకంగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పటికీ మేము మెదలకుండా కూర్చున్నాం, కేసులు ఏం పెట్టలేదు. వాళ్ళు ఇవాళ ఏమీ లేని దానికి కేసులు పెడుతున్నారు, ప్రతిదానికి కేసులు పెడుతున్నారు. జైల్లో ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే ఉంటున్నారు. మేము చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని హెరాస్ చేస్తే గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి వస్తాము. మాకు నలభై పర్సెంట్ ప్రజలు ఇప్పటికి ఉన్నారు, ఇంకా ఇరవై పర్సెంట్ ప్రజలను మీరే పెంచుతారు. మీరు చేతనైతే సక్రమంగా పరిపాలన చేయండి.